సో మనం ఇప్పుడు ప్రిపేర్ చేయబోయే ఐటమ్ వచ్చేసి కొత్తిమీర తవా చేప. మీరు ప్రతిదీ కొత్తగా చూపించాలని ఫిక్స్ అయిపోయినట్టున్నారు గట్టిగా. ప్రతి ఐటెం కొత్తగానే ఉంది, నేనే అదే పదం వాడాల్సి వస్తుంది మాట మాటికి.
అవును మేడం.
ఇది కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది.
హ్మ్.
సో రైట్ now మనం కొత్తిమీర తవా చేప ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం.
మనం కొత్తిమీర తవా ఫిష్‌కి కావాల్సిన ఫిష్ ఇది. మనం యూజ్ చేసేది ఇక్కడ బాషా ఫిష్ యూజ్ చేస్తాము. కొత్తిమీర తవా ఫిష్‌కి ప్రిపేర్ చేసుకున్నాము ఈ పేస్టు. ధనియా, జీరా జీరా అండ్ పుదీనా, garlic and ginger, green chilli.
So ఏం చేయాలి ఫస్ట్ మోహన్ గారు?
మనం మ్యారినేషన్‌కి మనం ముందుగా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం మేడం.
ఇది కొత్తిమీర పేస్ట్. సో
కొత్తిమీర, పుదీనా, green chilli, ginger and garlic. Yes.
అన్ని గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి మీకు తెలియట్లేదు, ఇది ఓన్లీ కొత్తిమీర అనుకున్నారు. సో ఈ ఐటమ్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత పేస్ట్ చేశారు ఇది.
హ్మ్. అవును మేడం.
సో ఇలా ఉంటుంది ఆ పేస్ట్. Okay, next
yes. దీంట్లో వేసుకొని మ్యారినేషన్ చేసుకొని ఫిష్‌ని ఉంచు.
అంతేనా? సో ఇది ఏం ఫిష్?
Yes ma'am.
ఒకసారి ఫిష్ ఫిష్ చూపిస్తున్నా. ఇది బాష్.
ఇది బాషా ఫిష్ మేడం. బోన్‌లెస్ బాషా ఫిష్.
ఓకే, కొంచెం ఈజీగా ఉంటుంది బోన్లెస్ కాబట్టి, అంతేనా?
అవును మేడం. అవును మేడం.
ఇప్పుడు మీరిద్దరు నన్ను జడ్జ్ చేస్తారేమో.
<laughs>
సాల్ట్ కూడా వేస్తారు కదా?
అవును మేడం. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాం.
ఓకే, देखो कितना डालना है बताइए मुझे आप, कितना डालना है ये?
మనకి ఫిష్‌కి సరిపోయినంత అంటే ఎగ్జాక్ట్‌లీ మొత్తం అంతా కలిసిపోయేటట్లు ఉండేటట్లు చూడండి మేడం.
సో ఇప్పుడు ఇది ఎన్ని గ్రామ్స్ ఫిష్ అయితే ఇది ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి?
ఇది ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్‌కి ఫిష్‌కి మనకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పేస్ట్ తీసుకుంటే సరిపోద్ది.
ఎట్లా అంటే క్వాంటిటీ? అవునా? ఓకే,
అవును మేడం. జ్యూసీ జ్యూసీగా ఉండాలి మేడం ఇదంతా. ఇట్లానే పట్టాలి. ఇంకొక స్పూన్ వరకు ఇందులో పడుతుంది. ఇంకొక స్పూన్, ఇంకొక స్పూన్ స్పూన్ వేసి నీట్‌గా చేత్తో బాగా మ్యారినేషన్ చేసుకోండి.
ఇంకొక స్పూనేనా? ఓకే అండి, చేయొచ్చా? చేత్తో చేయొచ్చా?
అవును అవును చేత్తో.
అమ్మయ్య, చేత్తో అంటే ప్రాణం వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను చేత్తో ఇది మ్యారినేషన్ చేస్తున్నాను. మనం చేసే ప్రొసీజర్లో ఇది చాలా ఈజీ అనమాట.
హ్మ్.
సో అందుకే ఈ కలపడం మాత్రం బాగా కలుపుతాం.
హ్మ్. హ్మ్. ఈ side నుంచి మొత్తం తీసుకుంటే
So finally this thing is done.
Yes madam.
ఇది బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఎంత టైం మనం ఇలా మ్యారినేట్ చేసి పెట్టాలి దీన్ని పక్కన?
హ్మ్. మినిమమ్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది madam.
అంతేనా? Okay, done. I think ये हो गया.
already ఎందుకంటే ఇవి ఫ్లేవర్స్ ఆల్రెడీ సింపుల్‌గా యాడ్ అయితాయి మీట్‌లోకి.
ఓకే
కొత్తిమీర ఒకటి, పుదీనా, green chilli and garlic, ginger మీట్‌లోకి ఇమ్మీడియేట్‌లీగా add అయితాయి ఆటోమేటిక్‌గా.
ఓకే. సో ఇవి త్వరగా దీని లోపలికి ఇంకిపోతాయి అంటున్నారు.
హ్మ్. ఇంకిపోతాయి. అవును.
ఇంకిపోతాయి కాబట్టి దీనికి ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెడితే సరిపోతుంది.
సరిపోతుంది.
సో ఇది ఫైవ్ మినిట్స్ ఇలా పక్కన పెడదాము. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం?
ఓకే. దాన్ని మనం ఒక ప్యాన్‌లోని హీట్ చేసుకొని వేసుకోవడమే. ఆయిల్ హీట్ చేసుకొని ఒకటి ఒకటి వేసుకొని కాల్చుకోవడమే.
అంతేనా?
Yes ma'am.
Okay.
మ్యారినేట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ప్యాన్ మీద వేస్తున్నాము. వేసేయండి, మీరే వేసేయండి. కరెక్ట్. సో చక్కగా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, టూ టూ స్పూన్స్ అంతేనా?
అవసరం లేదు మేడం. టూ స్పూన్స్ సరిపోద్ది.
ఓకే,
అదే కాకుండా మనం ఇదే మ్యాగ్నేషన్ బార్బిక్యూబ్స్ కింద కూడా మనం పెట్టుకోవచ్చు, గ్రిల్ కూడా చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అంటారా? ఓ ఓ సో గ్రిల్ చేయొచ్చు, బార్బీక్యూ లాగా కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు.
చేసుకోవచ్చు. అవును మేడం.
అండ్ ఇట్లాగా ప్యాన్ మీద మనం ఇంట్లో మనకి ఈజీగా అవైలబుల్ గా ఇది ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు.
అవును, ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చు. చూసారా మసాలా మొత్తం దాని మీద ఎలా వేసారు.
అవును, కొంచెం ఎక్కువగానే ఉంది మసాలా.
అవును మేడం,
అసలు ఫిష్ టేస్ట్ వస్తుందా లేదా డౌట్ వస్తుంది.
వస్తుంది మేడం.
సో ఇలా మనం ఒక ఎన్ని మినిట్స్ చేసుకోవాలి?
జస్ట్ ఫిష్ ఈజీ కుక్ అయిపోద్ది కాబట్టి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది మేడం.
ఏంటండి బాబు, నోరు తెరిస్తే ఫైవ్ మినిట్స్ అంటున్నారు.
అయిపోద్ది మేడం.
తీరం is only five minutes అవే అన్నట్టు. Okay, so just five minutes దీన్ని మనం ప్యాన్ మీద అలాగా ఫ్రై చేసుకోవాలి.
హీట్ చేసి ఫ్రై చేసుకొని తర్వాత బనానా లీఫ్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఇలా కుక్ చేసుకోవాలి మేడం. ఇది కుకింగ్ చేసేటప్పుడు బనానా లీఫ్లో ఫోల్డ్ చేసేసి కుక్ చేసి డైరెక్ట్గా బనానా లీఫ్తో పాటు సర్వ్ చేస్తామన్నమాట గెస్ట్కి.
ఓకే, సో మనం మన ట్రెడిషన్ ని కూడా అలా ముందుకు తీసుకెళ్తున్నాం తీరంలో.
ఓకే. Yes ma'am.
ఇది చాలా బాగుంది. ఫస్ట్ థింగ్ నాకు తీరంలో నచ్చింది, మీరు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడడం, ఎద్దుగానిగ నూనె వాడడం.
Yes ma'am.
మన పూర్వీకులు వాడేవారు, ఇప్పుడు మనం అంతా కొంచెం హైఫై జోన్ లోకి వెళ్ళిపోయి రిఫైన్డ్ వాడేస్తున్నాము.
అవును మ్యామ్. అవును మ్యామ్.
అది కూడా రియలో కాదో కూడా తెలీదు.
అవును ma'am. Yes ma'am.
So ఎద్దుగానిగ నూనెతోనే వీళ్ళు అన్ని ఫుడ్ ప్రిపరేషన్స్ చేస్తారు. దాంట్లో ఇప్పుడు మనం చేయబోయే కొత్తిమీర తవా చేపను కూడా మనం దీంట్లో రోల్ చేయబోతున్నాం బనానా లీఫ్ లో. హో గయా, కర్ సక్తే అవి, let's do it. So ఇలా మనం బనానా లీఫ్ లో దీన్ని ఇలా పెడుతున్నాము, సర్వ్ చేస్తున్నాము.
Yes ma'am.
ఇంకా ఇంకొక ఫైనల్ స్టేజ్ ఉంది దీనికి.
జస్ట్ అది ఒక టూ మినిట్స్లో అయిపోద్ది మేడం. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ మనకు కుక్ అయిపోయింది ఫిష్.
సో ఇప్పుడు ఏంటి, బనానా లీఫ్ లో పెట్టిన తర్వాత టూ మినిట్స్ మళ్ళీ ప్యాన్ మీద పెట్టి, ఎందుకు దాంట్లో ఉన్న మనకు ఫ్లేవర్స్ ఏమన్నా యాడ్ అవుతాయా, హెల్త్ బెనిఫిట్స్ ఏమన్నా ఉందంటారా?
మళ్ళీ ప్యాన్ మీద కుక్ చేస్తాం.
What is that making so special?
banana లీఫ్లోనే main tradition కాబట్టి బనానా లీఫ్లోనే పెట్టాలని చెప్పేసి మనం పెట్టామన్నమాట యాక్చువల్లీ అది.
Okay, so ముझे बताइए आप कैसे फोल्ड करना है, I do it.
Oil
So ఇప్పుడు ఫోల్డ్ అయిపోయింది. ఇది ఒక టూ మినిట్స్ ప్యాన్ మీద పెట్టిన తర్వాత తీద్దాం. చాలా బ్యూటిఫుల్ రెసిపీ రెడీ అవ్వబోతుంది కాసేపట్లో. అన్నీ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. నేను టేస్ట్ చేసి మీకు చెప్పేస్తే ఎలా ఉంటుందో. మీరు ఇక్కడేమో చక్కగా ఇంత వంట, ఇన్ని ప్రిపరేషన్స్ యాజ్ అ షెఫ్ అందరినీ గైడ్ చేయడం చేస్తున్నారు.
Yes ma'am.
ఇంట్లో ఏంటి పరిస్థితి మనది? మీరే వంట చేస్తారా వాళ్ళు?
లేదు మేడం, ఇంట్లో మా మిస్సెస్ వంట చేస్తారు.
ఓకే, అక్కడ కొంచెం అమ్మయ్య ప్రశాంతంగా ఉంటారా? అయితే మేము మిస్సెస్ వంట చేస్తే చేసింది కానీ ఇప్పుడు మీరు ఇన్ని చెప్తూ ఉంటారు కదా, ఎట్లా ఇంత ఇంత పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి, ఇంగ్రీడియంట్స్ ఫాలో అవ్వాలని.
Yes ma'am.
మరి అక్కడ మీ వైఫ్ ఏమైనా తప్పు చేస్తే గట్టిగా అంతేనా చెప్తూ ఉంటారు?
చెప్తాను, అంతే చెప్తూ ఉంటారు.
అయితే గైడ్ చేస్తూ ఉంటారు తనకి. బాగుంది. సో మనం ప్యాన్ మీద ఇప్పుడు పెట్టేస్తున్నాము ఇది బనానా లీఫ్ లో రోల్ చేసి మొత్తం.
ఎస్ మ్యామ్.
ఇప్పుడు ఈ ఫైనల్ స్టేజ్ ఏదైతే ఉందో ఇది చెయ్యకపోయినా ఓకేనా, లేదా దీనికి కంప్లీట్నెస్ అనేది దీంతోనే ఉందంటారా ఇంట్లో చేయడానికి?
ఇలా ఇలా చేస్తేనే బాగుంటుంది మేడం.
ఓకే, ఆల్మోస్ట్ డన్ అండి. నాకు ఆయిల్ ఫ్లేవర్ స్మెల్ చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. First time kothimira tava fish finally అయిపోయింది, రెడీ అయిపోయిందండి.
అయిపోయింది మేడం, అయిపోయింది మేడం.
ఒకసారి తీసేద్దాం, మనం సర్వ్ చేద్దాము.
Okay,
It's done. Only two అంటే టూ మినిట్స్లో అయిపోయింది. దీన్ని ఇలా చూడడం కూడా చాలా అందంగా కనిపిస్తుంది
మనం అందంగా కనపడుతుంది. బనానా లీఫ్లో సర్వ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది మేడం.
కదా. మీ దగ్గర అన్ని కూడా చాలా చక్కగా ఉంది.
ఎస్,
ప్రిపరేషన్ ప్రొసీజర్ కావచ్చు, everything is so beautiful done. So tada, ready, have a look. ఎంత బాగుందో కదా, గ్రీన్ గ్రీన్.
ఇంకా బాగా కుక్ అవుతుంది.
కొంతమంది
ఇది చూస్తే ఇలా ఓపెన్ చేసి చూడండి ఎంత కుక్ అయ్యి దాని ఫ్లేవర్స్ అన్నీ ఫిష్కేనే ఉంటాయి అన్నమాట, బయటకు పోవు అసలు.
ఇక్కడ చూడండి ఎంత స్మూత్ గా, భలే స్మూత్ గా ఉంది ఇది. మంచిగా కుక్ అయిపోయింది. త్వరగా తిను తిను అంటుంది. తింటా, త్వరగా తింటాను, కాసేపు ఉండు మాట్లాడాలి. సో ఇలా ఇప్పుడు మీరు చక్కగా ఓన్లీ మీ మెనూలో గ్రీన్ కావాలి, ఓన్లీ గ్రీన్ కలరే కనిపించాలి అనుకున్నప్పుడు అది కూడా నాన్ వెజ్ లో. సో it's కొత్తిమీర అండ్ మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము దాని తర్వాత ఇలాగా లీఫ్ లో మళ్ళా దాన్ని స్టీమ్ చేసాము, చక్కగా అనిపిస్తుంది. ఇదైతే మీరు వెంటనే ఈ ఫుడ్ ఐటమ్ని ఇంట్లో ప్రిపేర్ చేయండి. నేనైతే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. Let's try కొత్తిమీర తవా.
అది అరిటాకులో మడతపెట్టి బోన్లెస్ ఫిష్ వస్తుంది. కొత్తిమీర పేస్ట్ అది వేసి ఫస్ట్ తవ మీద చేసిన తర్వాత బనానా లీఫ్లో పెట్టి వేడి చేస్తారు. సో ఇది కూడా ఇక్కడ కొంచెం పిల్లలు వాళ్ళు లైక్ చేస్తుంటారు.
యా,
అది ముళ్ళు అది ఉండవు కదా ఫిష్లో, సో పీపుల్ ప్రిఫర్ this.
So తీరం అంటేనే మాకు సీ ఫుడ్ అనేది అర్థమైంది. వెజ్లో కూడా మీరు చక్కగా వెరైటీస్ సర్వ్ చేస్తున్నారని ఇప్పుడు తెలుస్తుంది. మరి వెజ్లో కూడా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ సర్వ్.
వెజ్లో కూడా ఉన్నాయండి, అంటే ఇంకా మష్రూమ్ వెరైటీస్ అవి కూడా ఉన్నాయి. ఈవెన్ రైస్ ఐటమ్స్లో అయితే గుత్తొంకాయ పులావ్ ఒకటి స్పెషల్గా ఉంటుంది. వెజిటేరియన్స్కి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది మోస్ట్లీ అంటే తీరం అనేది సీ ఫుడ్తో పాటుగా వెజిటేరియన్స్కి కూడా మన తెలుగు ఫ్లేవర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదలు పెట్టడం జరిగింది. సో అథెంటిక్ తెలుగు ఫ్లేవర్స్ ఇచ్చి మేము వెజిటేరియన్స్కి కూడా మేము సర్వ్ చేయడం జరుగుతుంది.
వండర్ఫుల్ అండి. Let's taste it. So కొత్తిమీర తవా చేప ఎలా ఉందో చెప్తాను. What I thought while preparation జరిగేటప్పుడు, ఇంత మనం దీనికి ఇస్తున్నాం కదా, కొత్తిమీర యాడ్ చేస్తున్నాము, బనానా లీఫ్ పెడుతున్నాము, ఇవన్నీ యాడ్ ఆన్ అయ్యాక చేప టేస్ట్ రాదేమో అని భయపడ్డా. చేప టేస్ట్ ఈక్వల్గా వస్తుంది, ఫిష్ టేస్ట్ అండ్ ఆల్సో కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. It is like balanced కదా.
యా,
మీకు non veg flavour at at the same time the green green
ఆ కొత్తిమీర ఫ్లేవర్, ఆ పేస్ట్ అవన్నీ కూడా బాగుంటుంది.
యా అంటే ఈ బనానా లీఫ్ వల్ల ఈ టేస్ట్ టేస్ట్ అనేది యాడ్ ఆన్ అయిందంటారా?
కొంచెం ఆ కమ్మదనం వస్తుంది బనానా లీఫ్ పెట్టడం వల్ల. అంటే ఇదివరకు మనం అడ్డాక్లోనే భోంచేసేవాళ్ళం కదా.
బాగుందండి, అలా నోట్లో కరిగిపోతూ ఉంది, భలే అనిపిస్తుంది కదా. మీకు ఇలా రివ్యూ కస్టమర్స్ అందరూ ఇచ్చే ఉంటారు చాలా మంది.
ఇప్పటిదాకా అందరూ హార్ట్ఫుల్గా ఇచ్చారు రివ్యూస్. అంటే చాలామంది కస్టమర్స్ సందేహపడతారనమాట, రివ్యూస్ అన్నీ జెన్యూనా కాదా అని చెప్పేసి. మేబీ ముందు పది పదిహేను మంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఇచ్చిన రివ్యూసే, బట్ తర్వాత వచ్చినవన్నీ కూడా వాళ్ళు పర్సనల్గా ఫీల్ అయ్యి చెప్పిన రివ్యూసే.
సో నేను చెప్పింది ఏమైనా కొత్తగా ఉందా?
అంటే ఇప్పటిదాకా కస్టమర్స్ అందరు చెప్తున్న రివ్యూవే, because అందరికీ
Thank God thank God then it's genuine. Yeah, so customers అందరూ మోస్ట్లీ ఇవే మీకు రివ్యూస్ ఇవ్వడం కానీ జరుగుతుంది, ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.
రివ్యూస్ ఇస్తారు. మెయిన్గా అంటే ఈ టే టేస్టింగ్ సాల్ట్స్ కానీ ఇవి లైక్ గానుగ నూనె కానీ యూజ్ చేయడం జరుగుతుంది కదా, అందుకని అది బాగా తిన్నప్పుడు కూడా లైట్గా ఉంటుంది, మనకి పెద్ద హెవీనెస్ అనిపించదు.
ట్రూ. యా, ఒక మాటలో చెప్పాలంటే అన్ని చోట్ల ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఏదో ఒకటి వాళ్ళ యాడ్ ఆన్స్, కానీ ఇక్కడ ఉన్న టేస్ట్ మాత్రం డిఫరెంట్గా.
మీరు.
ఫస్ట్ టైం తినేటప్పుడు అంత అనిపించలేదు, కానీ తినే కొద్దీ I feel like eating more and I'm feeling good also after that.